ఇప్పుడింకా కళ్ళు తెరువు పుత్రా.
ఆహారం.
తిను పుత్రా, ఇదిగో.
ఆహా మాతా, ఇవి ఎంతో రుచికరంగా ఉన్నాయి. మాతా, మీరు గజాననుడి గురించి ఆలోచిస్తున్నారు కదా?
నేనెంత ఆందోళనగా ఉన్నా నా బాధని ఎవ్వరూ పట్టించుకోరు పుత్రా. పుట్టినప్పటి గజాననుడికి పదే పదే అపాయాలు ఎదురవుతూనే ఉన్నాయి. తనని రక్షించడానికి మనందరం ఉండవచ్చు, కానీ నేను తనలో ఆత్మస్థైర్యాన్ని పెంచాలనుకుంటున్నాను. అందుకనే నేను తనకి సకల విద్యలని ప్రసాదించి స్వయంగా తను సమృద్ధంగా సంకటాల్ని ఎదుర్కొనేలా చెయ్యాలనుకుంటున్నాను.
మంచిదే కదా మాతా, అదప్పుడు చాలా ముఖ్యం తనకి. కావాలంటే నేను కూడా మీకు సహాయం చేస్తాను మాతా.
తీసుకో, తిను పుత్రా.
నువ్వు వంటకాలేవీ తినకూడదు. నీకింకా అన్నప్రాసన కార్యం కాలేదు కదా.
అమ్మ వద్దని చెప్పారు కాబట్టి ఇవేవీ తినకూడదు.
తప్పు చేస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు తమరు?
తన ఆహారంలో నేను విషం కలిపినట్లు తనకి తెలిసిపోయిందా?
తమరు పెట్టినవేవి నేను తినను కూడా. అయినా మీకు తెలియంది కాదు, నాకు ఇంకా అన్నప్రాసన మహోత్సవం జరగలేదు కదా. నాకు ఎంత ఆకలేసినా పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. అందుకే నాకు పాలిచ్చి పంపారు మాత. కానీ నాకు పాలు ఏమాత్రం ఇష్టం ఉండవు.
అదా అసలు సంగతి. పుత్రా, సాంప్రదాయాలు తప్పడం నాకు కూడా ఏమాత్రం ఇష్టం లేదు. ఒక పని చేద్దాం, నా దగ్గర ఒకటి ఉంది. దాన్ని పాలల్లో కలిపానంటే పాలు భలే తీయగా అద్భుతంగా ఉంటాయి. అవి తాగడానికి ఎంత బాగుంటాయో తెలుసా?
తీయగా రుచిగానా?
అయితే నీకు రుచిగా ఉండే తీయటి పాలు కావాలా పుత్రా?
హా.
తీసుకో పుత్రా. పాలిప్పుడు అమృతంలా మారిపోతాయి. ఇంకా వాటిని తాగొచ్చు. తీసుకో.
జృంభా ఇచ్చింది పాలు, తప్పకపోతాయి ప్రాణాలు. పాలు కాదు, నీ మరణాన్నే తాగుతున్నావు బాలకా.
<laughs>
ఇదేమిటి, నా శరీరం నీలంగా ఎందుకు మారిపోతుంది జయ చిన్నమ్మ?
ఏం కాదు పుత్రా.
నువ్వు తాగింది కాలకూట విషమని తెలుసా మూర్ఖ బాలక? ఇప్పుడు నా బారి నుండి నిన్నెవరూ రక్షించలేరు. జృంభా వేసిందంటే వేటు, యముడికైనా తప్పదు పాటు.
ఆశ్చర్యము.
స్వామి అంతం లేనివారు, జనన మరణాలను మించినవారు. అంతటి వారే కాలకూట విషప్రభావాన్ని తప్పించుకోలేక గొంతులోనే ధరించడం ద్వారా విషకంఠుడనే పేరు పొందారు. అటువంటి ఘోరమైన విషప్రభావం నుండి ఇంత త్వరగా ఎలా కోలుకున్నాడో మా పుత్రుడు గజాననుడు. ఆశ్చర్యం.
విఫలం కాబోదు జుంబా ప్రభావం. బాలకా, నీకు తప్పదు ప్రాణాంతకం. మళ్ళీ చేస్తాను నా విషపు దాడిని.
ముక్తి లభించబోదు నీకు నా ప్రచండ శక్తి నుండి. రెండు చేతులతోనూ పిసికేస్తాను నీ గొంతు, అప్పుడు తప్పక తేలుతుంది నీ అంతు.
ఈ రాక్షస్ అనే ప్రమాదం నుండి ఇంకా బయటపడనే లేదు నా గజాననుడు.
కాలయముడే నా రూపంలో వచ్చి నిన్ను తీసుకుపోతున్నాడు మూర్ఖ బాలకా. మహాకాలుడి త్రిశూలం.
ఆ దుష్టురాలు అంతమైపోయింది. కానీ ఈ ఘటనతో నా మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఏ దివ్య శక్తికి ప్రతిరూపం మా గజాననుడి జీవితం? అలాగే ఏమిటి తన జీవిత లక్ష్యం?
మాతా సోదరుణ్ణి చూసి పాలిచ్చి రావడానికి వెళ్ళింది. ఎంతసేపైనా రాలేదేంటి? అసలు ఏమైనట్టు? ఎవరిది భయంకరమైన అరుపు? అసలు ఏం జరుగుతుంది అక్కడ?
ఆ దుష్టురాలు అంతమైపోయింది. కానీ ఈ ఘటనతో నా మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఏ దివ్య శక్తికి ప్రతిరూపం మా గజాననుడి జీవితం? అసలేమిటి తన జీవిత లక్ష్యం?
తండ్రి గారు సమయానికి వచ్చి రక్షించారు నన్ను. తప్పు చేస్తే శిక్ష ఎలా ఉంటుందో అర్థమైందా?
ఇంత జరిగినా గజాననుడు ఏమాత్రం భయపడ్డం లేదు. ఎలా నుంచున్నాడో ఏమీ జరగని వాడిలా.
ఎవరు తను? తనకేమైంది?
గజానన, నీకేమీ కాలేదుగా?
ఏం కాలేదమ్మా.
ఈ రాక్షసి ఇక్కడికి ఎలా వచ్చింది?
తను ఎక్కడి నుంచి వచ్చిందో నాకు కూడా తెలియదమ్మా. ఇందాక నేను బయటికి రాగానే తను జయ చిన్నమ్మగారి వేషంలో వచ్చి నాకు భోజనం పెట్టే ప్రయత్నం చేసింది. అన్నప్రాసనం కాకుండా తినకూడదని చెప్పాను. అప్పుడు తను నాకు పాలు ఇచ్చింది. పాలు చాలా చేదుగా ఉన్నాయి. అయినా సరే అమ్మ ఇచ్చిన పాలు మధురం అనుకుంటూ తాగేశాను. అంతలోనే తండ్రిగారు వచ్చి తన త్రిశూలంతో ఈ రాక్షసిని అంతం చేశారు.
నా తండ్రి, నా గజాననుడు, నువ్వు సురక్షితంగా బయటపడ్డావు, అదే నాకు సంతోషం.
అమ్మా, తమరు నన్ను ప్రేమతో దగ్గరికి తీసుకున్నారు, నాకు సంతోషమే.
ఇంకా ఎదురు చూస్తూ కూర్చోలేను నేను. ఏమైందా దుష్ట జుంబా? ఇంతవరకు ఎందుకు రాలేదు?
మీరు అనవసరంగా ఆలోచిస్తున్నారు అసుర సామ్రాట్.
గొణగడాలొద్దు ముసలి, ఏం చెప్పాలో స్పష్టంగా చెప్పు.
ఊరికే తొందరపడిపోతున్నారు తమరు. జృంభ రాకుండా ఉండదు, కానీ ఈసారి తనని దూరంగానే ఉంచండి, మరీ దగ్గరికి రానివ్వకండి. వచ్చిందంటే మళ్ళీ దాని విషయం నా మీద దుష్ప్రభావం చూపిస్తుంది.
గజాననుడి యొక్క భద్రత విషయంలో మాత పడుతున్న ఆందోళనకు చాలా అర్థం ఉంది. తండ్రి గారు, ఎన్నో అసుర శక్తులు వివిధ రూపాల్లో దాడులు చేసి మన గజాననుణ్ణి గాయపరచాలని చూస్తున్నాయి. అందుకే తనను తాను రక్షించుకోవడానికి తగిన శిక్షణ ఇవ్వడం మంచిది తండ్రి గారు.
అన్నయ్య దగ్గర విల్లుందా?
ఇదే నా ధనుర్బాణాలు చేస్తున్న హెచ్చరిక. ఏ శత్రువు అయితే ఈ రాక్షసుని ఇక్కడికి పంపించాడో తనకి అంత్యకాలం దాపరించింది.
మా సోదరుడు ఎంతటి మహావీరుడో! వీరి బాణయోగం అద్భుతంగా ఉంది. భలే అన్నయ్య, భలే!
అసుర సామ్రాట్, అక్కడ చూడండి.
ఎవరి బాణ ప్రయోగమిది? ఎవరిని తీసుకొస్తోంది? జుంబా మృతి చెందిందా?
ఇదే నా ధనుర్బాణాలు చేస్తున్న హెచ్చరిక. ఏ శత్రువు అయితే ఈ రాక్షసుని ఇక్కడికి పంపించాడో తనకి అంత్యకాలం దాపరించింది.
కాలకూట విషాన్నే భరించగల జుంబాకింతటి దారుణ మరణమా? ఇంతటి శక్తివంతురాలైన జుంబానే అంతం చేశాడా గజముఖ బాలుడు? త్రిమూర్తులు కూడా కాలకూట విషాన్నుంచి తప్పించుకోలేరని చెప్పింది నువ్వే కదా. మరి ఆ బాలుడు ఎలా హరాయించుకున్నాడా విషయాన్ని? ఎలా హరించాడీ ప్రాణాల్ని? నన్ను ఆ బాలుడు అంతం చేస్తాడని ఆ బ్రహ్మదేవుడేగా చెప్పింది. ఆయన మాట నిజం కాకూడదనుకుంటే మాత్రం నేను స్వయంగా తనని అంతు చూడకుండా వదలకూడదు.